హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటా పల్లి రోటి పచ్చడి. మనం ఎన్నో రకాల రోటి పచ్చళ్ళు మీకు చూపించాను కదండి, కానీ ఈ టమాటా పల్లి రోటి పచ్చడి అనేది చాలా స్పెషల్ అనమాట. చిన్నప్పుడు ఈ పచ్చడి రోట్లో రుబ్బుతుంటే వేడి వేడి అన్నం పెట్టుకొని ఆ రోలు చుట్టూరు కూర్చునే వాళ్ళం, అంత రుచిగా ఉంటుంది. నా ఫేవరెట్ కూడా. మీలో ఎంతమందికి ఈ టమాటా పల్లి రోటి పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ముందుగా పచ్చిమిర్చి వచ్చేసి ఒక పది తీసుకున్నాను. టమాటాలు వచ్చేసి ఒక అరకిలో వరకు తీసుకొని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని ఇందులో ఒక కప్పు వరకు పల్లీలు అనేవి యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని దోరగా వేయించుకోవాలన్నమాట. ఇంకా చూడండి, మనకి పల్లీలు అనేవి ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే సరిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టి మాత్రం వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మనకి కలర్ చేంజ్ అయిపోతుంది, టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు అదే కళాయిలో రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి టమాటాలను రెండింటినీ కూడా ఇందులో వేసేయండి. ఇలా వేసేసి ఒకసారి కలిపేయండి. కలిపేసిన తర్వాత కరివేపాకండి లాస్ట్లో వేసి, ఎప్పుడైనా సరే టమాటాలు కుక్ చేసుకునేటప్పుడు లాస్ట్లో వేసే కరివేపాకు వల్లే రుచి అనేది వస్తుందని మా అమ్మ ఎప్పుడు చెప్తూ ఉండేది. కరివేపాకు ఒక గుప్పిడంత తీసుకొని ఇందులో వేసేయండి. ఈ టమాటాలు పచ్చిమిర్చిలు ఇలా వేసేసి మనం పల్లీల్ని వేయించగానే ఇలా నలుపుతూ ఉంటాం కదా, ఆ పొట్టంతా కిచెన్ నిండా లేదా గ్యాస్ నిండా చింక్ నిండా అయిపోతుంది కదా. అలా అవ్వకోకుండా ఇదిగోండి ఇలా ఒక స్టైనర్ తీసుకొని ఈ స్టైనర్లో వేసేసి చక్కగా ఇలాగా రుద్దేయండి. స్టైనర్కేసి ఇలా రుద్దేశారంటే పొట్టు చక్కగా ఊడిపోతుంది. ఆ పొట్టు మొత్తం కూడా స్టైనర్లోకి వచ్చేస్తుంది. పల్లీలు అనేవి మనకి పైకి వస్తాయి అనమాట. నీట్గా మనకి చింకు కానీ గ్యాస్ కానీ పాడవకోకుండా చాలా నీట్గా ఉంటాయి. ఇలా మనకి పల్లీల్ని పొట్టు మొత్తం తీసేసిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనకి టమాటాలు పచ్చిమిర్చి కుక్ అయ్యలేదో ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, మనకి ఇలా కుక్ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ చింతపండును కూడా వేసేసుకుందాం. ఇలా చింతపండు వేసేసి చక్కగా ఈ టమాటాలు పచ్చిమిర్చి ఒకసారి కలిపేశారంటే మనకి చింతపండు అనేది చక్కగా కుక్ అయిపోతుంది. వాటర్లో నానబెట్టి వేసిన దానికంటే కూడా ఇలా వేడి దాంట్లో వేస్తే మనకి పచ్చడి అనేది నాలుగైదు రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు రోల్ని శుభ్రంగా ఇలాగా కడిగి వాటర్ లేకుండా చూసుకొని ముందుగా పొట్టు తీసి పక్కన పెట్టుకున్న పల్లీలను వేసేసి చక్కగా మెత్తగా దంచేయండి. మనకి ఈ పల్లీలు రోట్లో రుబ్బడం వల్ల ఈ పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మనం మిక్సీలో పట్టిన దానికంటే కూడా రోటి పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటుంది. నాలుగైదు ముద్దలు ఎక్స్ట్రా లాగించేస్తారనమాట. ఇదిగోండి, చక్కగా మనకి ఇలా పౌడర్ లాగా అయిపోవాలన్నమాట. ఇలా అయిపోయిన తర్వాత ముందుగా మనం టమాటాలు పచ్చిమిర్చి కుక్ చేసుకున్నాం కదా, అవి చల్లారినాయి కదండి. ఇప్పుడు ఇందులో వేసేసి వీటిని కూడా మనం చక్కగా ఇలా దంచేసుకుందాం. మనకి టమాటాలు పచ్చిమిర్చి కూడా చక్కగా మెత్తగా దంచుకోవాలన్నమాట.
మనకున్న టైం లేకపోవడానో లేకపోతే హడావిడిగా ఉండో మిక్సీలో పట్టేస్తూ ఉంటాం పచ్చళ్ళు. మనం మిక్సీలో పట్టడం వల్ల టేస్ట్ అనేది మారిపోతుంది, మెత్తగా గుజ్జులాగా అయిపోతాయి. కానీ ఇలా రోట్లో రుబ్బారంటే చాలా రుచిగా ఉంటుంది. తినే కొద్దీ కూడా ఇంకొక నాలుగు ముద్దలు ఎక్స్ట్రా తినాలి అనిపించేలా ఉంటుందన్నమాట. టేస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంటుందండి. అలాగే జీలకర్ర వచ్చేసి రెండు టీ స్పూన్లు వేసుకోండి. పసుపు వచ్చేసి ఒక టీ స్పూను, గల్లులుప్పు వచ్చేసి ఒక రెండు టీ స్పూన్లు, లేదా మీకు రుచికి సరిపడా ఎంత పడుతుందో చూసి వేసుకోండి. మనకి రోటి పచ్చడికి ఎప్పుడైనా సరే గల్లులుప్పు అనేది వేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి పచ్చళ్ళు అనేవి. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత మొత్తాన్ని కూడా ఇలా ఒకసారి రుబ్బేయండి. ఇలా చక్కగా రుబ్బేసిన తర్వాత ఇందులో పొట్టు తీసేసిన వెల్లుల్లిపాయలు వచ్చేసి ఒక నాలుగు రెబ్బల వరకు వేసుకొని దంచేయండి. చాలామంది వెల్లుల్లిపాయల కంటే కూడా ఉల్లిపాయలను ఎక్కువగా ఇష్టపడతారండి రోటి పచ్చళ్ళలో. మీకు ఉల్లిపాయలు కావాలంటే ఉల్లిపాయలను కూడా వేసి దంచుకోవచ్చు. అవి కూడా వేసాను నేను, అది కూడా చూపిస్తాను. ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయలు నలిగిపోయేటట్టు మొత్తాన్ని కూడా ఇలాగ దగ్గరగా చేసుకుని పచ్చడిని మొత్తం కూడా ఇలా దంచేయండి. మనకి వెల్లుల్లిపాయలు కూడా చక్కగా నలిగిపోయినాయి కదా. నేను ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ తీసుకొని పైన ఉన్న తొక్కు మొత్తం తీసేసి ఇలా నాలుగు ముక్కల కింద కట్ చేసుకున్నానండి. ఆ ఉల్లిగడ్డను కూడా ఇప్పుడు ఇందులో వేసేసుకొని మనం చక్కగా దంచేసుకుందాం. అమ్మ ఎప్పుడు పచ్చడి చేసినా కానీ రోట్లోనే ఎక్కువగా నూరేదనమాట. మాకు అర్థమయ్యేది కదా, మిక్సీ ఉంది కదా అనిపించేది. కానీ రోట్లో పచ్చడి ఎందుకు నూరేదా అని ఇప్పుడు అర్థమవుతుంది. అంత రుచిగా ఉంటాయండి రోటి పచ్చళ్ళు ఎప్పుడైనా సరే. మనకి మిక్సీ కంటే కూడా డబల్ రుచి వస్తాయి అన్నమాట. ఇలా పచ్చళ్ళలో అన్ని ఉల్లిగడ్డలు వేసుకుని తొక్కి తీసి వేడి వేడి అన్నంలో కాసంత నెయ్యి ఇంత పచ్చడి వేసుకుని తింటుంటే ఆహా స్వర్గం అంచుల దాకా వెళ్ళి రావాల్సిందే, అంత రుచిగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేయండి. రెడీ చేసుకుని ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నాకైతే ఈ పచ్చడి వల్ల మా అమ్మ గుర్తొచ్చింది, ఇది నా ఫేవరెట్ కూడా. మీకేమైనా స్వీట్ మెమరీస్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ఇలా పచ్చడిని ఒక బౌల్లోకి తీసేసుకొని కాసినన్ని ఉల్లిగడ్డలు కట్ చేసి దీనిపైన వేసేసుకొని మీరు కూడా వేడివేడి అన్నంలో లాగించేయండి. నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మర్చిపోవద్దండోయ్. Thank you for watching.